Friends, welcome to my channel. Anandi విషయంలో అలేఖ్య కుట్ర తెలుసుకుని అలేఖ్యకు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన జ్యోతి. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక ఆనంది అయితే ఎంతో సంతోషంగా ఆదిత్యతో మాట్లాడుతూ ఉంటుంది. అది చూసిన అలేఖ్య అయితే, నేను ఈ స్థానంలో ఉండాలి, నువ్వు వచ్చావు, నిన్ను ఎలా బయటికి గెంటాలో అర్థం కావడం లేదు, నేను ఆ విషయంగానే ఆలోచిస్తున్నాను, కానీ ఖచ్చితంగా నిన్ను బయటికి నెట్టేస్తాను అంటూ అలేఖ్య అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఆలోచిస్తూ ఉండంగానే ఇక అప్పుడే ఇక అలేఖ్య దగ్గరికి జీవన్ అయితే వస్తుంది. ఏంటి తెగ ఆలోచించేస్తున్నావు అంటూ అడుగుతూ ఉండంగా, ఏముంది అక్కడ చూడు, ఆదిత్యతో ఆనంది ఎంత సంతోషంగా మాట్లాడుతుందో, అలా మాట్లాడుతూ ఉంటే నేను ఎలా సహిస్తాను, నేను ఎట్టి పరిస్థితిలో కూడా సహించలేను అంటూ ఇక తన మనసులో అనుకుంటూ ఇక జీవన దగ్గర కూడా చెప్తూ ఎంతగానో కోపంతో రగిలిపోతూ ఉంటుంది. నువ్వు ఇలా కోపంగా ఉన్నావనే కదా, నీవు బాధపడకూడదనే కదా, నువ్వు సంతోషంగా ఉండాలనే నేను ప్రయత్నాలు చేస్తున్నాను. ఎలాగైనా ఆనందిని ఇంట్లోంచి పంపించేసే బాధ్యత నాది, నిన్ను ఆదిత్యాను ఒకటి చేసే బాధ్యత నాది అంటూ ఇక చెప్తూ ఉంటుంది జీవనైతే. ఇంతలో మరొక వైపు ఇక సునంద్ అయితే అలేఖ్యను నిలదీస్తూ ఉంటుంది. నిలదీయంగానే ఇక అలేఖ్య అయితే ఏ సమాధానం చెప్పాలో అర్థం కాదు. అప్పుడే జీవన్ అయితే ఇక అక్కడికి వెళ్ళి నిన్ను ఆనంది పిలుస్తుంది అంటూ చెప్పంగానే, అమ్మయ్య మంచి సమయానికి వచ్చింది అంటూ అలేఖ్య అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక సునంద్ అయితే కోపంగా అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. అత్తయ్య నా ముందే నాటకాలు ఆడతారా అంటూ ఇక తన మనసులో అనుకుంటూ పైకే చెప్తూ ఉంటుంది జీవన్ అయితే. ఇంతలో ఆ మాట విని చైతన్య అయితే వస్తాడు. ఎవరు నాటకాలు ఆడుతున్నారు, అసలు నువ్వు ఏం చేస్తున్నావు, ఆఫీస్కి రమ్మన్నా రావడం లేదు, చెప్పిన పని చెయ్యడం లేదు, ఇలా చేస్తూ ఉంటే నీకు చెంపలు పగలగొట్టవలసి వస్తుంది అంటూ అనంగానే, ఎవర్రా ఎవరు చెంపలు పగలగొడతారు అంటూ జీవనైతే చైతన్య మీద చెయ్యెత్తుతుంది. అప్పుడే జ్యోతి అయితే వచ్చి కోపంగా జీవన అని అరిసేసరికి ఇక జీవన అయితే షాక్ అయి చూస్తూ ఉంటుంది. ఇక జ్యోతి అయితే కోపంగా వచ్చి జీవన చెంప అయితే పగలగొడుతుంది. ఏంటి మమ్మీ ఏం చేస్తున్నావు అంటూ అడుగుతూ ఉండంగా, ఏం చేస్తున్నానా? నువ్వేం చేస్తున్నావు? అసలు నీకు సంస్కారం ఉందా? కట్టుకున్న భర్త మీదే చెయ్యెత్తుతావా? మేము నేర్పించిన సంస్కారం, గౌరవం ఇదేనా? మన కుటుంబానికంటూ ఒక పరువు మర్యాద ఉంది. నిన్ను చూస్తూ ఉంటే అదేది నిలబడేలా లేదు. నీ భర్త పైన చెయ్యెత్తుతావా? మీ నానమ్మ కానీ నేను కానీ ఎప్పుడైనా మా భర్తల్ని ఎదిరించడం చూసావా? కనీసం వాళ్ళు మాట్లాడేదానికి ఎదురు సమాధానం చెప్పడం ఎప్పుడైనా చూసావా? అలా గౌరవించాలి కానీ నువ్వేంటి ఏకంగా చెయ్యే ఎత్తేస్తున్నావు? చూడు, నువ్వేదో అల్లారుముద్దుగా పెరిగావని నువ్వు ఎంత అల్లరి చేసినా ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఇక్కడ చూస్తూ ఊరుకుంటున్నారని నీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తాను అంటే నేను ఊరుకునే ప్రసక్తే లేదు. అవసరమైతే ఆ చెంప ఈ చెంప పగలగొట్టి ఒక పక్కన కూర్చోబెడతాను తప్ప ఇలా గౌరవం లేకుండా, అత్తామామ అంటే మర్యాద లేకుండా, భర్తకి విలువ ఇవ్వకుండా ఇలా ప్రవర్తిస్తే మాత్రం చూస్తూ ఊరుకునే ప్రసక్తే లేదు. చెప్తున్నాను గుర్తుపెట్టుకో అంటూ ఇక చెప్పంగానే ఇంతలో ఇక చైతన్య అయితే అంటూ ఉంటాడు, పోనీలేండి అత్తయ్య, తనకేదో తెలియక చేసింది అంటూ ఇక అనంగానే, చూసావా నువ్వు ఇంత దుర్మార్గంగా ప్రవర్తించినా చైతన్య ఇంకా నిన్నే వెనకేసుకు వస్తున్నాడు. ప్రేమంటే అది, అది గుర్తు పెట్టుకో. నువ్వు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తూ ఇష్టం వచ్చినట్టు అందరినీ బాధ పెడతానంటే మాత్రం చూస్తూ ఊరుకునే ప్రసక్తే లేదు అంటూ జ్యోతి అయితే జీవనకి చెప్తూ ఉంటుంది. ఇక జీవన అయితే కోపంగా లోపలికి వెళ్ళిపోతుంది. జీవన వెళ్ళిపోయిన తర్వాత జ్యోతి అయితే చైతన్యకి క్షమాపణ చెప్తుంది. నన్ను క్షమించు చైతన్య, మా జీవన తరపున నేను క్షమాపణ చెప్తున్నాను. ఏ ఆడపిల్ల తన భర్త పట్ల ఇలా ప్రవర్తించకూడదు. నా కూతురు చెయ్యకూడని తప్పే చేసింది. ఈ విషయం ఇక ఇక్కడితో వదిలేయండి. ఈ విషయం గనుక బయటికి వస్తే ముఖ్యంగా మా కుటుంబ పరువే పోతుంది. తనని ఎంతో పద్ధతిగా పెంచాలి అనుకున్నాము, కానీ ఎంత పద్ధతిగా పెంచినా తన ప్రవర్తన మాత్రం ఇలా ఉంది. అయినా ఏ బిడ్డ తప్పు చేసినా ఆ పెంపకానికి చాలా చెడ్డ పేరు వస్తుంది. నా బిడ్డ తప్పు చేస్తుంది కాబట్టి మా పెంపకంలోనే ఏదో లోపం ఉండుంటుంది, మమ్మల్ని క్షమించు అంటూ ఇక జ్యోతి అనంగానే, అయ్యో అత్తయ్య, మీరు చేసిన తప్పేముంది, తను ఇంకా తన అహంకారాన్ని వదులుకోలేకపోతుంది. ఎంతైనా డబ్బున్న వాళ్ళ ఇంట్లో పుట్టి పెరిగిన అమ్మాయి కదా, తన ప్రవర్తన మార్చుకోవడం కొంచెం కష్టమే అంటూ చైతన్య అయితే చెప్పి లోపలికి వెళ్ళిపోతాడు. అసలు ఈ జీవన ప్రవర్తనకి ఆనంది ప్రవర్తనకి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. ఆనంది అందరినీ అర్థం చేసుకుని ఎంతో ప్రేమగా పలకరిస్తూ ఉంటుంది, అందరికీ ఎంతో గౌరవ మర్యాదలు కలిగిస్తుంది. కానీ ఈ జీవన మాత్రం ఇలా ప్రవర్తిస్తుందేటి, అసలు తన ప్రవర్తన మార్చుకోదా అంటూ తన మనసులో అనుకుంటూ చాలా బాధపడుతూ ఉంటుంది జ్యోతి అయితే. ఇంతలో ఇక జ్యోతి లోపలికి వెళ్ళంగానే సునంద్ అయితే లోపలికి రమ్మని చెప్తుంది. ఈ విషయం ఇప్పటి వరకు ఎవరితోనూ చెప్పలేదు, మీకే చెప్తున్నాను. మీకు ఎందుకు చెప్తున్నాను అంటే ఆనంది మీ కూతురు లాంటిదని మీరు ఎన్నోసార్లు చెప్పారు కదా, అందుకనే మీ కూతురు భవిష్యత్తు మీకు అప్పగిస్తేనే దాన్ని సరిచేస్తారని అర్థమైంది. కాకపోయినా మీరు ఒక పెద్ద లాయర్ కదా, మీకు ఈ సమస్యకి పరిష్కారం ఎలా వెతకాలో కూడా అర్థమవుతుంది. అందుకని మీకు చెప్తున్నాను, కానీ ఈ విషయం బయటికి మాత్రం రానివ్వకండి అంటూ సునంద్ అయితే అంటూ ఉంటుంది. ఏంటో చెప్పండి సునంద గారు, కుట్టీకి ఎలాంటి ఆపద వచ్చినా ఎలాంటి అన్యాయం జరుగుతున్నా ముందు తన తల్లి తండ్రి మాట ఎలా ఉన్నా నేను తనకి అండగా నిలబడతాను. తన కోసం ఎంత దూరమైనా వెళ్తాను, ఏం చేయడానికైనా వెనుకాడను. ఏం జరిగిందో చెప్పండి అంటూ జ్యోతి అయితే అడుగుతూ ఉంటుంది. ఇక సునంద్ అయితే జరిగింది చెప్తుంది. మీరు అనుకుంటున్నట్టు రోడ్డుపై పడి ఉన్న దివ్యని ఆనంది తీసుకురాలేదు, నేనే డ్రైవింగ్ చేస్తూ ఉండంగా తను నా కారు కింద పడింది. అప్పుడే నేను తనని హాస్పిటల్లో జాయిన్ చేయకుండా కంగారు పడుతూ వెళ్ళిపోయాను. కానీ ఆనంది మాత్రం అలా వదిలిపెట్టడానికి వీల్లేదని తనని హాస్పిటల్కి తీసుకువెళ్ళి జాయిన్ చేసి ట్రీట్మెంట్ ఇప్పించింది. అసలు అమ్మాయికి ఆనందికి ఎలాంటి సంబంధం లేదు. కాకపోతే మొన్న హాస్పిటల్ నుంచి తిరిగి ఇంటికి తీసుకువచ్చిన తర్వాత తనని చూసిన తర్వాతే నాకు అసలు నిజం తెలిసింది. తన పేరు దివ్య కాదు, అలేఖ్య అని. తను ఇప్పుడు వరకు గతం గుర్తులేనట్టే నటిస్తుంది, కానీ తనకి గతం గుర్తుకు వచ్చిందని కావాలని ఆనంది జీవితంతో ఆడుకోవడానికి నటిస్తుందని అర్థమైంది అంటూ సునందనంగానే తను మీ కారు కింద పడిందని చెప్పే వరకు నాకు ఇప్పటి వరకు తెలియదు. కానీ ఇక్కడ నాకు అర్థమవనిది ఏంటి అంటే తనకి గతం గుర్తొచ్చిన తర్వాత ఆనంది జీవితంతో ఆడుకోవాలని చూడడం ఏంటి? అసలు ఆనందికి అమ్మాయి ఏంటో ఎవరో తెలియదు, అమ్మాయికి కూడా ఆనంది తెలియదు. మరి అలాంటప్పుడు ఆనంది జీవితంతో ఆడుకోవాలని చూడడం ఏంటి అంటూ జ్యోతి అయితే అడుగుతూ ఉంటుంది. నేను కూడా అదే చెప్పబోతున్నాను జ్యోతి గారు.
మీరు ఆదిత్యకి యాక్సిడెంట్ చెయ్యక ముందు వాడి జీవితం వేరు. వాడు అలేఖ్యని ప్రాణంగా ప్రేమించాడు. అటు అలేఖ్య తల్లి తండ్రి, ఇటు మేము కూడా వాళ్ళ పెళ్లికి అంగీకరించాము. ఇక 2 రోజుల్లో పెళ్లి ఉంది అనగా మీరు యాక్సిడెంట్ చేయడం వల్ల వాడికి కాళ్ళు విరిగిపోయాయి. అప్పుడు ఆ పేరెంట్స్ ఈ కుంటివాడికిచ్చి పెళ్లి చెయ్యను అంటూ నానా మాటలు అని అలేఖ్యను తీసుకుని వెళ్ళిపోయారు. తర్వాత ఇదంతా జరిగింది. ఇప్పుడు తనకి గతం గుర్తుకు వచ్చింది. ఆదిత్యాన్ని తన సొంతం చేసుకుని ఎలాగైనా ఆదిత్య ఆనందిని విడదీయాలని చూస్తుంది. అందుకని నేను మీతో ఈ సమస్యని చెప్తే మీరు పెద్ద లాయర్ కాబట్టి ఖచ్చితంగా మీరు దీనికి పరిష్కారం ఆలోచిస్తారని మీకు చెప్తున్నాను అంటూ సునందనంగానే ఇక జ్యోతి అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇప్పుడు ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు. కుట్టి జీవితానికి ఎలా న్యాయం చెయ్యాలో తెలియడం లేదు. కుట్టి జీవితానికి న్యాయం చెయ్యాలి అంటే అటు అమ్మాయి జీవితానికి అన్యాయం జరుగుతుంది. సరే సునంద గారు, ఏం చెయ్యాలో నేను బాగా ఆలోచించి చేస్తాను అంటూ జ్యోతి అయితే ఇక ఆలోచిస్తూ ఉంటుంది. సరే సునంద గారు, తనని నాకు తెలిసిన డాక్టర్ దగ్గరికి తీసుకుని వెళ్తాను. అక్కడ తనకి గతం గుర్తుకు వచ్చిందో లేదో బయట పడిపోతుంది. అక్కడికి పద్మమ్మని సింహాద్రి గారిని కూడా రమ్మని చెప్తాను అంటూ ఇక జ్యోతి అనంగానే మంచి ఆలోచన, తీసుకువెళ్ళండి జ్యోతి గారు అంటూ చెప్తూ ఉంటుంది సునంద. ఇంతలో ఇక కిందికి వచ్చిన తర్వాత జ్యోతి అయితే అలేఖ్యతో మాట్లాడుతూ ఉంటుంది. దివ్య, నేను బయటికి వెళ్తున్నాను, నాతో పాటు నిన్ను తీసుకెళ్ళాలి అనుకుంటున్నాను, రా అంటూ అనంగానే మీతో పాటు నేను రావాలా? నేను రాలేను, నేను ఇక్కడే ఉంటాను, నేను అక్కని వదిలి ఎక్కడికి రాను అంటూ అనంగానే మీ అక్క కూడా నాతో పాటే వస్తుంది కానీ నువ్వు పద అంటూ జ్యోతి అయితే ఇక అలేఖ్యను తీసుకుని వెళ్తుంది. ఇంతలో ఇక ఆనంది అయితే కిందకి వస్తుంది. అత్తయ్య, జ్యోతమ్మ దివ్యను ఎక్కడికి తీసుకువెళ్తుంది అంటూ అనంగానే నేను కూడా అదే అడిగాను ఆనంది, చెప్పలేదు, తనని హాస్పిటల్కో ఎక్కడికో తీసుకువెళ్తున్నట్టుంది అంటూ చెప్పంగానే ఇక ఆనంది కూడా వెనకాలే వెళ్ళిపోతుంది. వెళ్ళవే, మమ్మ తనకి చూపించి నిజాన్ని బయట పెట్టాలని అనుకుంటున్నట్టుంది, ఆ నిజం బయటపడకుండా నువ్వే ఆపుతావని నాకు తెలుసు అంటూ ఇక జీవనైతే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంతలో పద్మమ్మ సింహాద్రిని హాస్పిటల్కి రమ్మని ఇక జ్యోతి అయితే ఫోన్ చేయడంతో అక్కడికి పద్మమ్మ సింహాద్రి కూడా అయితే వస్తారు. ఇక అలేఖ్యనైతే లోపల హాస్పిటల్కి అయితే తీసుకుని వెళ్తారు. ఇక డాక్టర్స్ అయితే అడుగుతూ ఉంటారు, నువ్వు ఎప్పటి నుంచి గతం మర్చిపోయావు, నీకు గతం గుర్తు లేదు కదా అంటూ అడుగుతూ ఉండంగా, వామ్మో ఇప్పుడు వీళ్ళు గనక ట్రీట్మెంట్ చేస్తే నాకు గతం గుర్తుకు వచ్చిందని తెలిసిపోతుంది, అలా జరగడానికి వీల్లేదు అంటూ ఇక ఏడుపు మొహం పెట్టి బయటికి వచ్చేసి ఇక ఇంతలో ఆనంది రాగానే, అక్క వీళ్ళు నన్ను పిచ్చిదాన్ని అంటున్నారు, నీకు మెంటలు అంటున్నారు, నేను ఇక్కడ ఉండలేనక్క, నన్ను తీసుకువెళ్ళిపో అంటూ అనంగానే, ఏంటి జ్యోతమ్మ ఇక్కడ ఏం లొల్లు జరుగుతుంది అంటూ ఆనంది అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో జ్యోతి అయితే ఆనందిని పక్కకు తీసుకువెళ్ళి, నీకు జరిగింది తెలియక ఇలా మాట్లాడుతున్నావు, నాకు జరిగిందంతా తెలుసు, ఈ జ్యోతమ్మ మీద నీకు నమ్మకం ఉంటే ఈ జ్యోతమ్మ ఏం చేసినా నీ మంచి కోసమే ఆలోచించి చేస్తుందన్న విశ్వాసం నీకుంటే నువ్వు ఇప్పుడు అడ్డుపడడానికి వీల్లేదు, తనకి ఇక్కడ ట్రీట్మెంటు ఇవ్వనివ్వు, నువ్వు అడ్డుపడితే నా మీద గౌరవం లేనట్టే అంటూ చెప్పంగానే, లేదు జ్యోతమ్మ నీ మీద నాకు చాలా గౌరవం ఉంది, సరే నేను ఏమీ ఇబ్బంది పెట్టను అంటూ ఇక ఆనంది అనంగానే ఆ మాటలు విన్నా ఇక అలేఖ్య అయితే నేను ఇక్కడ ట్రీట్మెంట్ చేయించుకోవడానికి ఆనంది ఒప్పుకుంది, అలా జరగడానికి వీల్లేదు, నేను ఇక్కడ ఉండను, ఇక్కడ ఉండకుండా వెళ్ళిపోవాలి అంటే నేను ఏదోటి డ్రామా ప్లే చెయ్యాలి అంటూ అక్కడికక్కడే కళ్ళు తిరిగి పడిపోయినట్టు ఏదో ఫిట్ చేసినట్టు అయితే నటిస్తూ ఉంటుంది అలేఖ్య. ఇక ఉన్నట్టుండి పడిపోవడంతో సింహాద్రి, పద్మావతి ఇక ఆనంది అందరూ కూడా చాలా కంగారు పడిపోతూ ఉంటారు. ఏమైంది దివ్య, ఏం జరిగింది అంటూ అనంగానే, నువ్వు కంగారు పడవలసిన అవసరం లేదు ఆనంది, తనకి గతం గుర్తుకు వచ్చే సూచనలున్నాయి, డాక్టర్ మీరు లోపలికి తీసుకువెళ్ళండి అంటూ ఇక లోపలికైతే పంపిస్తుంది జ్యోతి అలేఖ్యని. ఇంతలో ఇక జ్యోతి తన గురించి అన్ని వివరాలు తెలుసుకోమని తనకి తెలిసిన వాళ్ళకైతే చెప్పడంతో వాళ్ళైతే ఫోన్ చేస్తారు. ఇక వాళ్ళైతే జరిగింది మొత్తం జ్యోతితో అయితే చెప్తారు. మేడం మీరు ఎంక్వైరీ చేయమంటే చేశాము, తన పేరు అలేఖ్య, తన తల్లి తండ్రి తను చేసిన అవమానం భరించలేక ఇక్కడి నుంచి వెళ్ళిపోయారు, వాళ్ళు అమెరికాలో ఉంటున్నారు, ఈ ఊర్లోనే తన మేనమామ ఉన్నాడు, తన మేనమామని కలిసి అడిగితే అసలు నిజం చెప్పాడు. మా అలేఖ్యకి ఎప్పుడో గతం గుర్తుకు వచ్చింది, తను ఆదిత్య అనే అబ్బాయిని సొంతం చేసుకుని తనతో పాటు తన తల్లి తండ్రి దగ్గరికి అమెరికా వెళ్ళిపోవాలని నిర్ణయించుకుంది. ముఖ్యంగా ఆస్తి కోసమే ఆ పెళ్లి చేసుకోవాలని అనుకుంటుంది. తన తల్లి తండ్రి ఉన్న ఆస్తులన్నీ పోగొట్టుకున్నారు, ఇక వాళ్ళ దగ్గర చిల్లి గవ్వ కూడా లేదు. అందుకని తను ఆదిత్యాన్ని పెళ్లి చేసుకుని ఆదిత్య ద్వారా ఎలాగైనా ఆస్తి మొత్తం తన సొంతం చేసుకుని తను తన తల్లి తండ్రి దగ్గరికి ఆదిత్యాన్ని తీసుకుని వెళ్ళిపోవాలని ప్లాన్ చేసింది అంటూ అన్ని నిజాలు అయితే తెలుసుకుని జ్యోతితో చెప్పడంతో జ్యోతి అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇప్పటి వరకు అలేఖ్యకి ఎలా న్యాయం చెయ్యాలని ఆలోచించాను, కానీ అలేఖ్య ఆదిత్య మీద ఉన్న ప్రేమతో రాలేదు, డబ్బు మీదున్న ఆశతో వచ్చింది, ఆస్తి అంతస్తుల కోసం వచ్చింది. అలాంటి అలేఖ్య వీళ్ళిద్దరి మధ్యలో వచ్చి వీళ్ళిద్దరిని విడదీస్తాను అంటే ఎలా ఊరుకుంటాను, ఊరుకునే ప్రసక్తే లేదు అంటూ జ్యోతి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో డాక్టర్ అయితే ట్రీట్మెంట్ చేసి తనకి గతం గుర్తుకు వచ్చింది, తను నార్మల్ మనిషి అయ్యింది అంటూ చెప్పంగానే ఆ మాటకి ఆనంది కూడా చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఏంటి డాక్టర్ మీరు అనేది, తనకి గతం గుర్తుకు వచ్చిందా, తను అందరితో మాట్లాడుతుందా, అందరినీ గుర్తుపడుతుందా, అసలు తన పేరేమని చెప్పింది, తన ఊరేమని చెప్పింది అంటూ అనంగానే ఇంతలో జ్యోతి సైకి చేసినట్టే చెప్తూ ఉంటారు. తన పేరు అలేఖ్య అంట, తన తల్లి తండ్రి అమెరికాలో ఉన్నారని, తను కూడా అక్కడికి వెళ్ళిపోవాలని అనుకుంటున్నానని చెప్పింది అంటూ డాక్టర్స్ అయితే అనంగానే ఆ మాటకి ఇక ఆనంది అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇంతలో ఇక జ్యోతి అయితే అలేఖ్య దగ్గరికి వెళ్తుంది. ఇక అలేఖ్యను చూసి ఇప్పుడు ఎలా ఉంది అలేఖ్య అంటూ అనంగానే ఆ బానే ఉంది అంటూ ఇక అలేఖ్య అయితే చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాటకి జ్యోతిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి ఈవిడ, నేనేంటి నార్మల్గా మాట్లాడేశాను అంటూ కంగారు పడుతూ ఉంటుంది. ఆగు, కంగారు పడవలసిన అవసరం లేదు, నీకు గతం గుర్తుకు వచ్చిందని నాకు తెలుసు, నువ్వు ఆదిత్య ఆస్తి కోసం నటిస్తున్నావని కూడా తెలుసు. ఈ విషయం ఆనందికి గనక తెలిస్తే నీ తోలు తీసేస్తుంది. తను ప్రేమించిన వాళ్ళ మీద ఎంత విశ్వాసంగా ఉంటుందో అలాగే మోసం చేసిన వాళ్ళ పట్ల అంతే కోపంగా ఉంటుంది. ఆనంది ప్రేమని తట్టుకోగలవు కానీ కోపాన్ని మాత్రం తట్టుకోలేవు. నిజం తెలియక ముందే నీ అంతట నువ్వే ఆనంది జీవితంలోంచి బయటికి వెళ్ళిపోవాలి. కాదు కూడదు, నేను ఆదిత్యాన్ని పెళ్లి చేసుకుని ఆనందిని బయటికి పంపేసి ఆస్తి మొత్తం నా సొంతం చేసుకుంటాను అని నువ్వంటావా? అన్ని నిజాలు బయట పెట్టవలసి వస్తుంది. నిన్ను పోలీస్ కంప్లైంట్ ఇచ్చి అరెస్టు చేయించి జీవితాంతం జైల్లో ఊసలు లెక్క పెట్టించేలా చేస్తాను. నేను కూడా ఒక పెద్ద లాయర్నని నీకు తెలుసు కదా. ఏ లా పాయింట్ ద్వారా వాదిస్తే నువ్వు జీవితాంతం జైల్లో ఉంటావో అది నాకు తెలుసు. నువ్వు నీ జీవితాన్ని న్యాయం చెయ్యాలి అనుకుంటున్నావో, నీ జీవితం నాశనం చేసుకోవాలి అనుకుంటున్నావో అది నీ ఇష్టం. నువ్వు గనుక నా మాట వింటే నీ తల్లిదండ్రి దగ్గరికి వెళ్ళడానికి నేను సహాయం చేస్తాను. నువ్వు అమెరికా వెళ్ళే ఖర్చు మొత్తం నేను పెట్టుకుంటాను. నీ జీవితానికి ఒక దారి నేను చూపిస్తాను అంటూ ఇక జ్యోతి అయితే చెప్తూ ఉంటుంది. ఏంటి మీరు మాట్లాడేది? నేను నటించడం ఏంటి? నేను అమెరికా వెళ్ళడం ఏంటి? మీరు ఏదో పొరపాటు పడుతున్నారు అంటూ దివ్య అంటూ ఉండంగా, చూడు నేను పొరపాటు పడడం లేదు. నువ్వు దివ్య కాదు అలేఖ్యని, ఒకప్పుడు నువ్వు ఆదిత్యాను ప్రేమించావని అన్ని విషయాలు నాకు తెలుసు. కానీ నువ్వు నాటకమాడుతున్నావని ఇంట్లో వాళ్ళు తెలుసుకోలేకపోయారు. అది నేను కనిపెట్టాను. నీకు గతం గుర్తుకు వచ్చినా కావాలనే నువ్వు నాటకం ఆడుతున్నావని నాకు తెలుసు. అందుకనే నేను నీ దగ్గరికి వచ్చి వార్నింగ్ ఇస్తున్నాను. నువ్వు గనక నీ అంతట నువ్వే ఆనంది జీవితంలోంచి తప్పుకోకపోయినా ఆదిత్యాన్ని నీ సొంతం చేసుకుని ఆస్తి మొత్తం నీ సొంతం చేసుకోవాలని చూసినా ఊరుకునే ప్రసక్తే లేదు. ఆలోచించుకో. ఈ లాయర్ జ్యోతితో పెట్టుకుంటే ఎప్పటికీ కూడా నువ్వు బయటపడలేవు. నా కుట్టి కోసం నేను ఏం చేయడానికైనా వెనకాడను. తనంటే నాకు ప్రాణం. తన జీవితానికి అన్యాయం చేసి తనకి జీవితమే లేకుండా చేస్తాను అంటే ఎలా ఊరుకుంటాను? తన జీవితంలోకి వచ్చినా తనకి అన్యాయం చెయ్యాలని చూసినా చంపేస్తాను అంటూ జ్యోతి అయితే ఇక అలేఖ్యకి వార్నింగ్ ఇస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఇలాగే జరగబోతుంది. మరి మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.